అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ మరియు స్నేహితులకు can media తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పటి నుంచి సుఖ సంతో సంతోషాలతో మంచి జరగాలని can media తరపున ప్రార్థిస్తున్నాం. ఇకపోతే ఈరోజు దినపత్రికలోని ముఖ్య విషయాలుగా విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, ముందే కొనేద్దాం, సుంకాల దెబ్బకు బెంబేలెత్తుతున్న అమెరికన్లు, దుకాణాలకు పరుగులు, ఎలక్ట్రానిక్ వస్తువులకు గిరాకీ, ముందుంది మాన్యం, అగ్రరాజ్యంలో ధరల మంట, నిరుద్యోగం ముప్పు, జేపీ మోర్గాన్ అంచనా. ట్రంప్ అమెరికా అధ్యక్షులుగా కొత్తగా అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ అనాలో అనాలోచిత నిర్ణయాల కారణంగా అమెరికాలో గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. మార్కెట్లో రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మార్కెట్ల మీద ఎగబడ్డారు. నిత్యాస్త నిత్యావసర వస్తువులు అయితేనేమి, మిగిలిన ఎలక్ట్రానిక్ వస్తువులు అయితేనేమి, అనేక రకాల వస్తువుల మీద అన్ని దేశాల మీద సుంకాలు విధిస్తున్న పరిస్థితులలో ఎక్కువ మొత్తంలో అమెరికాకు కూడా అనేక దేశాల నుంచి దిగుమవుతున్నటువంటి వస్తువుల యొక్క రేట్లు పెరుగుతాయి అనే ఉద్దేశంతో ఒకసారి మార్కెట్ మీద జనాలు ఎగబట్టడం జరిగింది. దానివల్ల గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. షేర్ మార్కెట్లు కూడా కుదేలైపోయినాయి. ఈ ఈ చర్యలతో అమెరికన్లు బెంబేలెత్తుతున్నారు. ఈ విధంగా ఆర్థిక వేత్త అయినటువంటి జేపీ మోర్గాన్ కూడా ముందుంది మాన్యము, ఈ అగ్రరాజ్యాలలో ధరల మంట, నిరుద్యోగ ముప్పు అనేక కారణాల వల్ల ఆర్థిక మాంద్యం ముప్పు అనేది ముందుంది, జాగ్రత్త అని హెచ్చరించడం కూడా జరుగుతుంది. ఆక్వాపై కూడా అమెరికా పిడుగు, సుంకాల బాధుడుతో కొంగతీస్తున్న అగ్రరాజ్యం, ఇప్పటికే సంక్షోభంలో ఆక్వారంగం, పెరిగిన సుంకాలు అమల్లోకి వస్తే మనుగడే ప్రశ్నార్థకం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి తీసుకున్నట్లయితే అమెరికాలో అమెరికా విధించే సుంకాల దెబ్బగానే ఆక్వా మీద పడినట్లయితే ఆక్వా రైతు కుదేలయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పటికే ఆక్వా రంగం అనేది సంక్షోభంలో ఉంది. ఈ సుంకాల బాధుడు అనేది కూడా దీనివల్ల ఆక్వా రంగం కోలుకోని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయేటటువంటి అవకాశం కూడా ఉందని ఆక్వా రైతుల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చరిత్రను మార్చబోతున్న పీ ఫోర్, ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి పథకం లేదు. మార్గదర్శుల భరోసాతో నమ్మకం పెరిగింది. బలమైన ఆర్థిక వ్యవస్థగా ఏపీని తీర్చిదిద్దుతాం. బాబు జగజ్జీవన్ రామ్ స్ఫూర్తితో బుడుగుల అభ్యున్నతి. ముప్పాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటన. ఎన్టీఆర్ జిల్లా ముప్పాలలో జరిగినటువంటి కార్యక్రమంలో బంగారు కుటుంబంగా ఎంపికైన వెంకట్రావమ్మ ఇంట్లో టీ చేసి కుటుంబ సభ్యులకు అందిస్తున్న సీఎం చంద్రబాబు. చిత్రంలో హోంమంత్రి అనిత. సరే, చంద్రబాబు నాయుడు గారు ముప్పాలలో జరిగిన మీటింగ్లో మాట్లాడుతూ పీ ఫోర్ కార్యక్రమం అనేది చరిత్రను మార్చబోతుంది. అప్పుడు జన్మభూమి కార్యక్రమం వల్ల గ్రామాలలో గ్రామాలలో మౌలిక వసతులను మెరుగుపరిచి గ్రామాలను బాగుపరిచాం. ఇప్పుడు పీ ఫోర్ విధానంలో కుటుంబాలను బాగుపరుస్తాం అని చెప్పడం జరిగింది. ఈ కుటుంబంలో అంటే ఒక గ్రామంలో కొన్ని పేద కుటుంబాలను తీసుకొని ఆ పేద కుటుంబాలన్నిటికీ బంగారు కుటుంబం అని పేరు పెట్టి అక్కడ ఆ ఆ నియోజకవర్గం కానీ ఆ మండలానికి కానీ ఆ గ్రామానికి సంబంధించిన పారిశ్రామికవేత్తల్ని ఎన్నుకొని వాళ్ళతో ఆ కుటుంబాలకు సహాయం చేపించి చేయించి ఆ కుటుంబాలు బాగుపడేంత వరకు అంటే సహాయం చేసే వాళ్ళ మార్గదర్శులుగాను ఎంపిక చేయడం జరిగింది. ఈ మార్గదర్శులు అనేవాళ్ళు బంగారు కుటుంబాలకి వాళ్ళు ఏ వ్యాపారం చేసుకుంటారు ఆ వ్యాపారానికి సంబంధించిన సహాయాలు చేయటం, పాడి రైతులు గేదెలను తీసించటం, లేదా వీళ్ళ టైలరింగ్ కుట్టు మిషన్లు తీసివ్వటం, లేదైనా మామూలుగా ఆటోలు అటువంటి నడుపుకునే వాళ్ళకి ఆటోలు తీసివ్వటం, లేదు ఇంకేదైనా చిన్న చిన్న షాపులు పెట్టలైతే షాపుకి సహాయం చేసి దాంట్లో వసతులు మెరుగుపరచటం, ఇలా వాళ్ళ కుటుంబం తగ్గట్టు వాళ్ళ కుటుంబం వాళ్ళు ఏదైతే వ్యాపారంలో ఇష్టంగా చేసుకుంటారో దానికి సంబంధించిన సహాయ సహకారాలు అందించడం, వాళ్ళ పిల్లలను చదివించటం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి సెట్ అయ్యేదాకా కూడా వాళ్ళ కుటుంబానికి సహాయం చేసే చేసే విధానాన్ని ఈ పీ ఫోర్ విధానంలో పొందుపరిచారు. దీనివల్ల కొన్ని కుటుంబాలు బాగుపడేటటువంటి అవకాశం ఉంది. ఈ మార్గ మార్గదర్శిగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కూడా కార్పొరేట్ రుసుము కింద వాళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వానికి ఇవ్వకుండా ఆ డబ్బును ఇలా కూడా ఖర్చు పెట్టి కొన్ని కుటుంబాలను బాగుపరిచే విధంగా సహాయం చేయవచ్చు. ఇది సమాజంలో పెను మార్పులను తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రిక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసేటందుకు ఉపయోగపడుతుంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సమాజానికి మంచి చేస్తేనే గుర్తింపు, గౌరవం. మార్గదర్శులకు ప్రోత్సాహక అవార్డులు. ముప్పాళ్ళ ప్రజావేదికలో సీఎం చంద్రబాబు. కారు మంచి గొప్ప మనసు, కారు మంచిది గొప్ప మనసు. ముఖ్యమంత్రి పీ ఫోర్ పిలుపుతో స్పందించిన ప్రసాద్ బాబు. కొమ్మమూరు కాలువపై ఎత్తిపోతల నిర్మాణానికి పది కోట్ల విరాళం. ప్రసాద్ బాబు అనే పారిశ్రామికవేత్త, ఫార్మా రంగానికి చెందినటువంటి పారిశ్రామికవేత్త, కొమ్మమూరు, ఎన్టీఆర్ జిల్లా కొమ్మమూరు అనే గ్రామంలో ఒక ఎత్తిపోతల పథకానికి దాదాపు పది కోట్ల విరాళం ఇచ్చాడు. ఆ చుట్టుపక్కల ఉండే దాదాపు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించినటువంటి రైతులకి నీటిపారుదల సౌకర్యం లేదు. ఈ ఒక ఎత్తిపోతల పథకాన్ని కానీ ఆడ కట్టినట్లయితే ఆ ఐదారు గ్రామాలకు సంబంధించిన ఇంచుమించు ఐదు ఆరు వేల ఎకరాలు పారుదల ఐదు ఆరు వేల ఎకరాలకి పారుదల సౌకర్యం కలుగుతుంది. ఈ నీటిపారుదల సౌకర్యం ఏర్పడటం వల్ల అక్కడ పంటలు బాగా పండి రైతులకి లాభదాయకంగా ఉంటుంది. రై రైతులు బాగుపడటానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి పది కోట్లు సొంత డబ్బులను వెచ్చించి అక్కడ ఎత్తిపోతల పథకాన్ని నిర్మించడానికి ప్రభుత్వానికి సహాయ ప్రభుత్వానికి ఇవ్వాలని అక్కడ సంబంధించిన ఐదు గ్రామాలకు సంబంధించిన ఎత్తిపోతల పథకాన్ని సంబంధించి పది కోట్లని విరాళంగా ఇస్తానని చంద్రబాబు నాయుడుకి హామీ ఇవ్వటం జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు జలవనరుల శాఖ అధికారులని ఆదేశించి ప్రసాద్ బాబు గారు ఇచ్చేటటువంటి డబ్బుతో అక్కడ ఎత్తిపోతల పథకాన్ని డిజైన్ చేసి మీరు డిపిఓ రెడీ చేసి దానికి సంబంధించిన పనులు వెంటనే స్టార్ట్ చేయించండి అని ఆదేశించడం కూడా జరిగింది. IT సలహాదారును మద్యం కేసుతో నాకేం సంబంధం, సిట్ విచారణకు రాకుండా ఎదురు ప్రశ్నిస్తున్న రాజ్ కసిరెడ్డి, నోటీసులు ఇచ్చిన బేఖాతరు. మూడోసారి నోటీసులు ఇచ్చిన సిట్ కుంభకోణంలో వైకాపా ప్రభుత్వ పెద్దల తరపున కీలక పాత్రధారి రాజ్ కసిరెడ్డి అని అభియోగాలు. ఇటీవల విజయసాయిరెడ్డి కాకినాడ పోర్టుకు సంబంధించిన విచారణకు వచ్చిన సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణంలో ప్రధాన కర్త కర్మ క్రియ అందరూ అన్న ప్రధాన కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అలియాస్ రాజ్ కసిరెడ్డి, అతనేను దీనికి అన్నీ అతనికే తెలుసు అని చెప్పడం జరిగింది. దానివల్ల పెను దుమారం రేగింది. తర్వాత ఈ మద్యం కుంభకోణంలో ఏర్పరిచిన సిట్టు ఇటీవల రెండుసార్లు రాజ్ కసిరెడ్డికి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని పిలవడం జరిగింది. విచారణ పిలిచినప్పుడు నేను IT సలహాదారుగా ఉన్నాను, మద్యం కేసుతో నాకేం సంబంధం అనేది ఎదురు ప్రశ్నించడం, ఈ కేసుతో నేను తెలంగాణ ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ సిఐడికి ఆంధ్రప్రదేశ్ ఏసీబీకి అటువంటి హక్కు లేదు అని మాట్లాడుతూ కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. కోర్టు వెంటనే మీరు విచారణకు సహకరించండి అని చెప్పడం కూడా జరిగింది. దానివల్ల మూడోసారి రాజ్ కాస్ కసిరెడ్డికి నోటీస్ ఇవ్వటం జరిగింది, విచారణకు రమ్మని పిలవటం జరిగింది. మరి రాబో రోజుల్లో విచారణకు వస్తుందో రాదో చూడాలి. ఎందుకంటే రాష్ట్రంలో జరిగినటువంటి కుంభకోణాలు అతిపెద్ద కుంభకోణం ఈ మద్యం కుంభకోణం. ఈ మద్యం కుంభకోణం అనేది ఈ మద్యం సప్లై చేసే అంటే మద్యం తయారీదారుల నుంచి సప్లైల దాకా తయారు చేసే వాళ్ళు బాటిల్ కిందనే ఒక కేసు కిందనే డబ్బులు వసూలు చేయటం, రేట్లు పెంచి ప్రజల మీద ఆ భారాన్ని మోపి డైరెక్ట్గా ప్రభుత్వ షాపులన్నీ ఏర్పాటు చేసేసి ఈ కుంభకోణానికి తెరతీయటం జరిగింది. కాబట్టి కొన్ని లక్షల కోట్ల కుంభకోణం అనేది ఈ మద్యం సిండికేట్లో జరిగింది. దీన్ని ప్రభుత్వం వెంటనే త్వరగా వెలికితీసి వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉందని అనుకుంటున్నారు. ఉపాధ్యాయుల బదిలీలు మే నెలలో, పాఠశాల విద్యాశాఖ కసరత్తు. ప్రభుత్వ ఉద్యా ఉపాధ్యాయులకు వచ్చే మే నెల నుంచి బదిలీలు చేపట్టడం జరుగుతుంది. ఈసారి కొత్తగా సీనియారిటీ జాబితాని ప్రకటించి ఆ సీనియారిటీ జాబితాని ఆధారంగా కూడా ఉపాధ్యాయులు బదిలీలు చేసేటటువంటి అవకాశం ఉంది. వక్ఫ్ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం, చట్టంగా మారిన ఉమీద్. తర్వాత రక్షణ సహకారానికి సప్తపది, ఏడు ఒప్పందాలపై భారత్ శ్రీలంక సంతకాలు, రెండు దేశాల భద్రత పరస్పరం ఆధారితం. అమరావతి రైల్వే లైన్ పట్టాలెక్కిస్తున్న అమరావతి రైల్వే లైన్ ఈపీసీ విధానంలో నిర్మాణానికి త్వరలో టెండర్లు. తొలుత ఎర్రుపాలెం అమరావతి మధ్య నిర్మాణం, కృష్ణానదిపై వంతెన కూడా మొదటి విడతలోనే. ఎట్లకేలకు అమరావతి రైల్వే లైన్ అనేది క్లియర్ అయిపోయింది. దీన్ని ఈపీసీ విధానంలో నిర్మించేటటువంటి అవకాశం ఉంది. మొట్టమొదటిసారిగా మొత్తం రెండు రెండు విడతలుగా దీన్ని నిర్మించేటటువంటి అవకాశం ఉంది. మొదటి విడతగా ఎర్రుపాలెం అమరావతి మధ్య నిర్మాణం చేపట్టేటటువంటి అవకాశం ఉంది. దీనికి సపరేట్గా కృష్ణానది పైన ఒక వంతెనను కూడా ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉందని తెలుస్తున్నది. సర్కారు బడుల్లో కోడింగ్ పాఠాలు, అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్ తోడ్పాటు, మూడు జిల్లాల్లో ముగిసిన తొలి ఏడాది శిక్షణ. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.